హలో, హాయ్ అండి. ఇవాళ మనం ఫారెస్ట్కి వచ్చాము. నేను ఇలా నడిచి వెళ్తుంటే ఇక్కడ వైల్డ్ బోర్ అండి, అంటే అడవి పందులు తవ్వి ఉన్నాయి. అంటే చెట్ల వేర్లు, గడ్డలు దానికోసం ఇట్లా మట్టిని తవ్వి తింటాయండి. ఇలా ముందుకెళ్దాం. దట్టమైన ఫారెస్ట్ ముందు చుట్టూ చూడొచ్చు. మొత్తం ఇసుక నేలండి. ఇవి చూశారా? ఈ చీపుర్లు అండి, అడవి చీపుర్లు. వీటినే మన గిరిజనులు అంతా తీసుకెళ్ళి మార్కెట్లో ఎండబెట్టి మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. అవే మనకి కనబడేవి మార్కెట్లలో చీపుర్లు. ఇవి కొంచెం ఆరితే, కలర్ మారితే తర్వాత వస్తారండి కట్ చేయడానికి. ఇదంతా అయ్యే. ఈ పాల చెట్లు, పెద్ద పాల అని అంటారు వీటికి. పెద్ద పాల, వీటికి పురుగులు ఉన్నాయండి, బొంతు పురుగులు చెట్టుకి. ఇదండి ఈత చెట్లు అడవిలో బాగుంటాయండి ఈ ఈత చెట్లు. ఇవి బాగా పెరగవులే కానీ అక్కడక్కడ అడవిలో నేను తిరుగుతూ ఉంటే కనబడుతూ ఉంటాయి. మొత్తం ఒక వనం లెక్క ఉన్నాయి ఒక దగ్గరికి అయితే, బాగుంటాయి అడవిలో. అలా వెళ్దామండి. మొత్తం ఇసుక నేలండి. మనం బండితోటి వచ్చేటోన్లే కానీ బండి కష్టం, ఇందులో వెళ్ళడం చాలా కష్టం అవుతుంది. ఈ చెట్టుకి సీసా కట్టారు. అంటే ఇది రెండు సీసాలు కడతారండి, దేనికంటే కోతులు రాకుండా. పక్కన పొలాలు ఉన్నాయి కదా, ఇదిగోండి, పొలాన్ని ఆనుకొని అడవులు ఉండటం వలన కోతులు అవి వస్తూ ఉంటాయి కాబట్టి ఆ సౌండ్స్ తోటి సీసాలు రెండు తలిగి సౌండ్స్ వస్తాయి. ఆ సౌండ్స్ తోటి కోతులు, అడవి పందులు గిట్ట ఏమి రావు అని ఈ రకంగా పెట్టుకుంటారు. ఇది నేరేడు చెట్టు అండి. ఇంకా సీజన్ రాలేదు, సమ్మర్ సీజన్ ఇది కాయడం, కాయలు.
ఇక్కడ మురళి పండ్ల చెట్లు ఉన్నాయండి. చెట్లు కొన్ని ఉన్నాయి. ఒక చెట్టు అయితే కిందికే ఉన్నాయండి. ఇక్కడ కొన్ని చెట్లు కిందికే ఉన్నాయి. వాటికి లాస్ట్ టైం మురళి పండ్లు బాగా కాసినాయండి. అది నేను వీడియో తీయలేదులే కానీ ఆ టైంలో కుదరలేదు నాకు. మొత్తం కిందికే ఉన్నాయి. ఒక కవర్ నిండా వెళ్ళినాయండి. మిగతావి కూడా వదిలిపెట్టాను నేను. అక్కడక్కడ కొన్ని, ఇదిగోండి మురళి చెట్టు, దాని పక్కనే అది నేరేడు చెట్టు. ఇది మురళి చెట్టు ఇది. దాని పక్కనే ఆనుకొని ఒక పెద్ద చెట్టు ఉంది నేరేడు. సీజన్లో అయితే బాగా కాయలు కాస్తాయండి. ఈ కనబడే చెట్లు మొత్తం ఇప్పయ్యండి, ఇప్ప చెట్లు. వాటి సీజన్ కూడా రాలే. ఇప్ప పువ్వుతోటి అవి చాలా ప్రసాదాల్లో వాడతారు. ఇప్ప పువ్వులు గిరిజనులు వాటితోటి సారా కూడా కాస్తారని చెప్తారు. ఇదిగోండి చిన్న మురళి, దీని మీదనే అండి పువ్వులు కాయలు బాగా కాస్తాయండి. వీటి మీద కిందికే, మనం పైకి ఎక్కాల్సిన కూడా అవసరం లేదు, కిందికే. దాన్ని ఆనుకుని ఈత చెట్లు అండి. ఇటు సైడ్ మొత్తం ఇప్ప చెట్లు ఎక్కువగా ఉండడం గమనించవచ్చు. ఇప్ప చెట్లు, ఇప్ప పూలు అంతా యూజ్ అవుతాయండి బాగా. అది మెడిసిన్ కూడా వాడతారని చెప్తారు. ఆ కాయలు కూడా యూజ్ అయ్యండి. ఆ కాయలు తీసుకొని గిరిజనులంతా ఈ ఆయిల్ పట్టిస్తారండి. ఆ ఆయిల్నే వాళ్ళు యూజ్ చేయడం, మనలాగా సన్ఫ్లవర్ ఇవి వాడరండి వీళ్ళు. ఇప్ప పూలు కాయల్నే ఆయిల్ పట్టించుకొని అవే సంవత్సరం అంతా వాడుకొని ఆ సీజన్ వచ్చే వరకు మళ్ళీ ఆ సీజన్లో మళ్ళీ ఏరుకొని మళ్ళీ పట్టిస్తారండి. అదే మనం అలా వెళ్తుండగా ముష్టి చెట్టు కనబడ్డదండి. ముష్టి చెట్టు, ముష్టి కాయలు కూడా కాసినాయి. సేమ్ యాజ్ మన తునికి పండ్లు లెక్క ఉన్నాయండి. సేమ్ తునికి కాయలు లెక్క ఉన్నాయి ముష్టి చెట్టు. మనం ఇప్పుడు చెరువు దగ్గరికి వచ్చాము. అడవి మధ్యలో ఉంటుందండి చెరువు, చూడొచ్చు. ఇందులో చేపలు కూడా పడతా ఉంటారు.
అతను ఇప్పుడే వల వేసిండట, చూద్దాం. వేసిన ఎంతసేపటికి తీస్తావు? ఎంతసేపటికి తీస్తావు? రేపు తీస్తావా? ఓకే. పడతాయా చేపలు? పెద్దయా చిన్నయా? చిన్న. అలా వస్తా అంటే జిబిలిక చెట్టు అండి. జిబిలిక పండ్లు ఉన్నాయి ఈ చెట్టుకి. ఇది చూడండి, జిబిలిక పండ్లు. అవి సీజన్ అండి, ఇప్పుడు కాస్తాయి, మన పండుతాయండి ఇప్పుడు. వాటి సీజన్ ఇది. మంచిగా పండిన కాయలు బ్లాక్ కలర్ ఉంటుందండి. ఓకే. ఇవన్నీ కానుగ ప్లాంటేషన్ అండి, మొత్తం కానుగ చెట్లు. ఓకే అండి, ఇవాళతోటి ఈ వీడియో అంతే, క్లోజ్ చేద్దాము. Thank you.